హలో అండి. Hi. Good afternoon. Welcome to my channel Sravs Beauty and Home. రోజు ఎన్నో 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 అనుకుంటా ఉంటారు. ఎన్నో కలలు కనాలి అనుకుంటా ఉంటారండి. మెయిన్లీ లేడీస్ సంగతి వస్తే ఇంకా లేడీస్కి ఏముంటుందండి చెప్పండి? పిల్లల్ని చూసుకుంటా ఇంట్లో ఉంటారు. అందరూ ఉద్యోగాలకి వెళ్ళాలని నేను చెప్పట్లేదు. సో చాలా వరకు హౌస్ వైఫ్సే ఉంటారు. వాళ్ళకి ఆ ఇంట్లో పనులే సరిపోతూ ఉంటాయండి. ఇది మనందరికి కూడా తెలిసిన విషయమే. నేను ప్రత్యేకంగా వివరించాల్సినంత అవసరం లేదు. నేను మీకు కొన్ని టిప్స్ చెప్పడానికి ఇప్పుడు ఈ వీడియో అనేది చేస్తున్నానండి. యాక్చువల్గా మనం వీడియోస్ చేసే శారీస్ అని, వ్లాగ్స్ అని సంథింగ్ అన్నీ ఉంటాయి. బట్ మన లేడీస్కి ఏంటి అంటే కొన్ని టిప్స్ గురించి తెలియదండి. కొంతమందికి బాగా తెలుసు. సో కొంతమంది ఏంటి అంటే నిజం చెప్పాలి అంటే నేను కూడా దాంట్లో అంటే ఒక గొర్రెల మంద ఉంది అంటే దాంట్లో ఫాలో అయిపోతూ ఉంటాం అనమాట. ఎవరమైనా వాళ్ళు ఏది చేస్తే మనం కూడా అదే చేయాలి అన్నట్టు ఉంటాం. ఇది మనందరికి కూడా తెలుసు. నేను కూడా ఇంతకుముందు ఆ ఆ అమ్మాయి ఏది చేస్తే నేను అది చేయాలి, నేను కూడా ఒక గొర్రెలానే తలకాయ ఎంచుకొని వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఏంటంటే మనం ఎక్కడున్నా కానీ కొంచెం యూనిక్గా ఉండాలని మనం ఒకటి అలవాటు అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ రోజు నాకు తెలిసిన అంటే నేను కొత్తగా ఏమైనా నాకు తెలిస్తే వెంటనే మీతో షేర్ చేయాలని అయితే అనిపిస్తూ ఉంటుందండి. అది నేను నేను వచ్చేసి మీతో షేర్ చేస్తాను అనమాట. ఈ విషయం నాకు తెలుసు ఇంతకుముందు, బట్ తను ఒక అమ్మాయి నాకు చెప్పిందనమాట. సో మనము చాలామంది పట్టు చీరల మీద ఈ త్రి ఇది ఎల్బో వర్క్ వస్తుంది కదా, హ్యాండ్స్ ఫుల్గా బగ్గ వర్కులు చేపిచ్చేసేసి ఎల్బో వర్క్ హ్యాండ్స్ వచ్చేసి అది వేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాం చాలామంది. ఈ మధ్య హ్యాండ్స్ వచ్చిన దానికి ఫుల్ వర్క్ వచ్చిన ఎల్బో వర్క్ వర్క్ వస్తే చాలా ఇష్టపడతాం కదా, భలే ఉంది భలే ఉంది అనుకుంటాం కదా. ఈ మధ్య బాగా ట్రెండ్ కూడా అయింది అలాంటి బ్లౌజెస్ వర్కులు చేపించుకోవడం, అట్లాగా ఎల్బో వర్క్ కుట్టించుకోవడం. సో ఆ టిప్స్ ఏందో నేను చెప్తాను. ఫస్ట్ మీరు కలెక్షన్ చూడండి. ఇది ఒకటి చాక్లెట్ అండ్ క్రీమ్ కలర్ వచ్చేసింది. Just only thousand ninety nine free shipping అండి. మీకు ఇవి ఇంత తక్కువకి దొరకవు అనమాట. బయటకి ఎక్కడికైనా వెళ్ళినా కానీ దొరకట్లేదండి. సో ఇవి మనం మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చాం, అందుకే తక్కువకి వచ్చేసాయి. సో ఇదిగోండి, ఇదొక కలరు. ఈ కలర్స్ అన్నీ కూడా కొన్ని పేస్టల్ కలర్స్ వచ్చాయండి, బాగుంటాయి. పట్టు శారీస్లో పేస్టల్ కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. సో ఇదొకటి, ఇదిగోండి నేను వేర్ చేశాను కదా దాంట్లో ఇదొక కలర్ అనమాట. బాగుంది ఇది కూడా, మనకి సిల్వర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. నెక్స్ట్ ఇదొకటి పింక్, నేను వేర్ చేసిన దాంట్లోనే పింక్ అండ్ గ్రీన్ వచ్చేసింది ఇది. కానీ ఇది కట్టుకొని మంచిగా నీట్గా కట్టుకునేటట్లు తీరులో కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఏంటి అంటే ఒక కంచి సెమీ పట్టు శారీస్ అనమాట మనకి. మీరు యాక్చువల్గా బయటికి వెళ్తే ప్రైజెస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. మనం బల్క్లో తీసుకొస్తూ ఉంటాం కాబట్టి ప్రైస్ అనేది మనం తగ్గించిస్తున్నాం. నా దగ్గర ఇవే కాదండి, చాలా రకాల చీరలు అయితే ఉంటాయి. మీరు కావాలి అనుకుంటే షార్ట్స్లో ఒకసారి చూడండి, ఓకేనా? షార్ట్స్లో చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది అనమాట.
చూసుకొని, నచ్చుకొని కొనుక్కోవచ్చండి. చాలా చాలా మంచి మంచి చీరలైతే ఉన్నాయండి. ఆహ్, డిజైనర్ వేర్, పార్టీ వేర్, ఆహ్, అలానే ఫెస్టివల్స్‌కి వేసుకోవడానికి, అలానే తక్కువ రేంజ్‌లో మనకి ఐదు వందల యాభై దగ్గర నుంచి ఐదు వందల దగ్గర నుంచి స్టార్టింగ్ అనమాట శారీస్ అంతా గూడాను.
సో ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతారు కదా అక్క బ్లౌజ్ చూపెట్టండి అని. సో ఇదన్నమాట బ్లౌజ్. ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చింది చూడండి. ఎంత లావాటాలకైనా సరిపోయిందండి, ఎవరికైనా సరిపోయింది, ఇంకా మిగిలిద్ది కూడా. ఆ మీటర్ పెచ్చి ఉంది. పట్టు చీరలకు ఎప్పుడైనా వస్తుందిలే మా బ్లౌజులు బాగా ఇస్తాడు అసలు. స్టీల్ కూడా షైనింగ్ చాలా బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు కొనుక్కోండి, ఓకేనా? మిస్ చేసుకోవద్దు. ఇవి just only ten hundred and ninety nine free shipping అండి. చాలా బాగుంటది అనమాట చీర కానీ క్వాలిటీ.
సో, ఇప్పుడు ఇంక మనం మన టాపిక్ అయితే వచ్చేద్దామండి. సో, యాక్చువల్‌గా చెప్తున్నాను మీకు, ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా బ్లౌజు. ఇది నేను నా పెళ్ళప్పుడు స్టిచ్చింగ్ చేయించుకున్నా. అంటే ఎప్పుడు ఫ సిక్స్ ఇయర్స్ బ్యాక్. మన సిక్స్ ఇయర్స్ బ్యాక్ హాఫ్ హ్యాండ్సే నైస్ అనమాట. హాఫ్ హ్యాండ్సే చాలామంది పెట్టించుకునేవాళ్ళు. హాఫ్ హ్యాండ్స్ ట్రెండింగ్ అప్పుడు. ఫుల్ హ్యాండ్స్ అసలు ట్రెండింగే కాదు. ఆఫ్టర్ నా పెళ్లి అయిపోయిన తర్వాత వన్ ఆర్ టూ ఇయర్స్‌కి అనుకుంటా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోవడం వచ్చింది. ఫుల్ హ్యాండ్స్ అంటే ఎల్బో వరకు. మరీ ఎక్కువ ఫుల్ హ్యాండ్స్ కాదు, ఎల్బో వరకనమాట. సో, నాకు మటుకు ఇప్పటికి నేను పెద్దగా కుట్టించలేదండి ఫుల్ హ్యాండ్స్. జస్ట్ నార్మల్ ఇంతకుముందు నేనైతే మగ్గం వర్క్ చేపించింది నా పెళ్ళప్పుడే అండి. తర్వాత నేను మగ్గం వర్క్ లేదు, ఏమి లేదనమాట. ఇంకప్పుడు బయటే మగ్గం వర్కులు ఇవన్నీ బాగా దొరుకుతున్నాయి గదా! నేను గూడా తీసుకొచ్చి అమ్మాను. మీ అందరికి కూడా ఐడియా ఉండే ఉంటుంది. సో, అట్లాగా హాఫ్ హ్యాండ్స్ ఎప్పుడైతే నేను వేసుకుంటానో అసలకి చాలా బావుంటదండి నిజంగా. నిజంగా హాఫ్ హ్యాండ్స్ ఏసుకుంటే మీరు ఇంకా కొంచెం సన్నగా గూడా కనిపిస్తారు నాకు తెలిసినంత వరకు. అందంగా గూడా ఉంటదండి. ఫుల్ హ్యాండ్స్ ఏసుకుంటే వర్క్ బాగా కనిపిస్తది. అది ఇదని అనుకుంటారు గానీ, బట్ ఎట్లాగైనా గానీ హాఫ్ హ్యాండ్స్ ఏసుకుంటే సన్నగా ఉంటారండి. పట్టు చీరలైనా, ఏ చీరలైనా కట్టుకుంటే భలే కనిపిస్తారనమాట నిజంగా మీరు. నా మాట వినండి. ఇది నేను నిజంగా చెప్తున్నాను. అంటే ఇది నా ఓన్ ఎక్స్‌పీరియన్స్ అనమాట. చాలామంది ఆహ్, ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవాలి, ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవాలి అని అనుకుంటా ఉంటారండి. బట్ ఒకసారి హాఫ్ హ్యాండ్స్ ఏసుకొని చూడండి. పట్టు చీరల మీదకైనా, ఏ చీరల మీదకైనా ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా చెప్పండి. ఓకేనా? మీకిది హెల్ప్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా నా దగ్గర ఇలాంటి టిప్స్ బోలెడు బోలెడు ఉన్నాయండి. ఇంకా అది కాక నే నాకొచ్చింది మనసులోకి ఉద్దేశం. బట్ ఇంకొక ఆవిడ కూడా ఆవిడకి పార్లర్ ఉండేదంట. నెక్స్ట్ ఆవిడ బొటిక్ గూడా రన్ చేసేదంట. ఏమంటే చాలా వరకు గూడాను హాఫ్ హ్యాండ్స్ పెట్టుకుంటే పట్టు చీరలకి చాలా బావుంటుందండి. పట్టు చీరలకనే కాదు ఏ చీరలకైనా. అందులో మీరు హైట్‌గా ఉన్నారు గదా బాగా. హాఫ్ హ్యాండ్స్ పెట్టుకుంటే మీరు ఇంకా బాగా కనిపిస్తారు. బావుంటది. skin కనిపిస్తా ఉంటది కదండీ! చాలా బావుంటది అని ఆవిడ కూడా నాకు సజెస్ట్ చేసింది. నాకు తెలుసు హాఫ్ హ్యాండ్స్ పెట్టుకుంటే బావుంటది అని. బట్ అయినా గూడా ఒక్కోసారి ట్రై చేస్తా ఉంటా. నేను కూడా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోవాలి.
ఫుల్ హ్యాండ్స్ అయితే బాగా వర్క్ కనిపిస్తది గదా! ఫుల్ హ్యాండ్స్ అయితే మనకి నీట్‌గా ఉంటది గదా! అని అనిపిస్తా ఉంటదనమాట. కానీ హాఫ్ హ్యాండ్స్ వేసుకుంటే ఆ లుక్ అనేది చాలా డిఫరెంట్ ఉందండి. సో, ఇంకా నన్ను చాలామంది అడుగుతా ఉంటారు. అక్క మీరింత సన్నగా ఎలా అయ్యారు అసలకి? ఏం చేశారు? ఏంటి? ఇదంతా నన్ను అడుగుతా ఉంటారండి. కొన్నిసార్లు ఆ సన్నం అనేది మనం కట్టుకున్న చీరలను బట్టి ఉంటది. అలానే మనము కట్టే విధానం బట్టి గూడా ఉంటదండి. సో, అలా అని జెప్పి చీరల్లోనే మనం సన్నగా కనిపిస్తామా? అదేం కాదు. సో, ఇక్కడ చూడండి ఎంత బావుందో అసలకి. మీకెక్కడైనా ఆహ్, లడ్డు పొట్ట, లడ్డు చేతులు అట్లా ఎట్లా ఎక్కడైనా కనిపిస్తుందండి? ఎక్కడ ఉండదనమాట. కొన్నేంటి అంటే మనం మెయింటైన్ చేయాల్సుంటదండి. మనము అతిగా తినేసి ఏం పని చేయకుండా అలా ఉంటే లే- ఎవరైనా లావైపోతారండి. కాదని అనట్లా. చేతుల నిండా పనుండాలండి ఖచ్చితంగా. లావున్నారు అనిపిస్తే డైట్ చేయండి. రోజుకొకసారి తినడానికి ట్రై చేయండి. పొద్దున పూట చపాతీ ఏదైనా కర్రీ పెట్టుకొని తినండి. హ్మ్. సో, నాలుగు, మూడింటప్పుడు అన్నం తినండి. సాయంత్రం తినడం మానేయండి. సో, నేనైతే ఇదే చేస్తానండి కంపల్సరీగా. ఇంకా ఎక్కువగా పెద్దగా చేయాల్సిందేం లేదు. ఇంకొక విషయం, మీ డ్రెస్సింగ్ స్టైల్‌ని గూడా చేంజ్ చేయాల్సుంటదండి. ఎవరైతే మేము లావుగా కనిపిస్తున్నాం అన్న వాళ్ళు మంచిగా skin ఫిట్ వేసుకోండి. skin ఫిట్ అంటే మంచిగా లూజ్ లూజులు లేకుండా అందంగా స్కిన్‌కి టచ్ అయ్యేటట్లు ఉంటాయి చూసారా? అవి వేసుకుంటే మీరంత లావుగా కనిపించరండి. బావుంటదనమాట. ఆహ్, లావు అని అనిపిస్తే మాత్రం కంపల్సరీ డైట్ చేయండి. ఈజీగా తగ్గిపోతారండి. ప్రోటీన్ ఉన్న ఫుడ్ తినడానికి ట్రై చేయండి. జంక్ ఫుడ్స్ మానేయాలి. అలానే కూల్ డ్రింకులు మానేయాలి. రైస్ ఎక్కువ తినడం మానేయాలి. రోజుకొకసారే రైస్ తినడం అలవాటు చేసుకోండి. పొద్దున పూట చపాతీ, అలానే కర్రీ పెట్టుకొని తినండి. కొంచెం ఎక్కువ కర్రీ పెట్టుకొని తినండి. ఒక రెండు చపాతీలు, రెండు కూరలు. సో, ఇట్లా ఎగ్స్ తినండి. ఎగ్స్ కూడా పొద్దున్న తినండి. పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి తింటే మీరు కంపల్సరీగా ఒళ్ళు తగ్గుతారండి. ఇది నేను చెప్తున్నాననమాట. మీకెలా అనిపించింది ఇదంతా నేను చెప్పిన టిప్స్ నచ్చితే లైక్ చేయండి. షేర్ చేయండి.